తీరం తాకిన కన్నీటి ముద్ద. ఈ ఫోటోలో కనబడుతున్నది సముద్ర తీరంలో ఇసుక పొయ్యి మీద పడుకొని దోబూచులాడుతున్న బుడతడు కాదు. కల్లోల కడలిలో జలసమాధి అయిపోయి గువ్వలా ఒడ్డుకు కొట్టుకు వచ్చిన ఈ తడారని 3 ఏళ్ల బాలుడి ఫోటో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో అలలు అలలుగా ప్రపంచ తీరాలన్నిటినీ తాకి యావత్ మానవాళితో కన్నీరు పెట్టిస్తోంది. ముక్కు పచ్చలారని ఈ సిరియా బాలుడు ఐలన్ మరణం వెనుకున్నది మాటల్లో చెప్పలేని పెను విషాదం. ఉగ్రవాదం సెగలతో కన్న దేశం కల్లోల భరితమైపోగా, బతుకు మీద ఆశలతో ప్రాణాలను తెగించి ఐరోపా దేశాలకు వలసపోయేందుకు నాటు పడవల్లో సముద్రాలకు అడ్డుపడుతున్న వందలాది కుటుంబాల్లో వీరిది ఒకటి. గ్రీసు దేశం చేరేందుకు మధ్యధరా సముద్రం దాటుతున్న వీరి నాటు పడవ నడి సముద్రంలో మునిగిపోవడంతో ఈ బాలుడి మృతదేహం ఇలా టర్కీ ఒడ్డుకు కొట్టుకు వచ్చింది. ఇదే ప్రమాదంలో బాలుడి సోదరుడు, తల్లితో సహా మొత్తం 16 మంది సిరియా పౌరులు జలసమాధి అయిపోయారు. సంక్షోభంలో చిక్కుకున్న సిరియా, లిబియా వంటి దేశాల నుంచి ఐరోపా దేశాలకు వలస పడుతున్న లక్షలాది కుటుంబాలు ఎదుర్కొంటున్న పెను విషాదానికి అద్దం పడుతుంది ఈ చిత్రం.